ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి సోషల్ మీడియా యూట్యూబర్స్ ప్రతి ఒక్కరికి పేరు పేరున థ్యాంక్ యూ సో మచ్ అమ్మా ఈ రోజు ఈ స్థాయిలో ఇలా మీ ముందు ఇలా నైకు మాట్లాడుతున్న కారణం ప్రేక్షకులు మరియు ఈ మీడియా మిత్రులు మీరు నాకు గత పది పన్నెండు సంవత్సరాల నుంచి నన్ను సపోర్ట్ చేస్తూ ఉన్నారు ఈ రోజు కూడా స్టిల్ ఇక్కడ కూర్చొని మాట్లాడటం నా కోసం వెయిట్ చేస్తున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ క్షమించండి కొంచెం నైట్ అయిపోయింది గెద్ద రోజు ఇంట్లో ఉండేసరికి మైండ్ బంద్ చేయట్లేదు బాడీ సహకరించట్లేదు చాలా సమ్మర్పడ్డానికి పట్టబోయేది థ్యాంక్ యూ సో మచ్ ఏంటన్నా నేను నైట్ వేసా ఏ సౌండ్ ఇది ఓకేనా థ్యాంక్ యూ సో మచ్ అండ్ గెలుపు అని మన తప్పు కానీ గెలవకపోయాను ఇట్స్ ఓకే ఇంత వచ్చా టాప్ ఫైవ్ లో కారణం కూడా మీరే ఆ మీ అభిమానం మీ ప్రేమ ఆప్యాచడం వల్ల టాప్ ఫైవ్ అంటే గెలిస్తే అది ఒక వారం రోజులు నెల రోజులు ఇంకా సీజన్ వరకు గుర్తుంట్లో కానీ ఎంటర్టైన్మెంట్ చేస్తే జీవితాంతం గుర్తింపు ప్రేక్షకుల హృదయాల్లో ప్రతి మీరు చేసిన ప్రతి బిట్టు సోషల్ మీడియాలో మీరు ఎక్కడో చోట పెడుతూనే ఉంటారు అది చూస్తూ ఉంటారు నవ్వుకుంటూ ఉంటారు ప్రతిరోజు ఈ రోజు నాకు ఫోన్ చేసి చాలా మంది పెద్దవాళ్ళు వచ్చిన అందరూ ఫోన్ చేసి పిల్లలు కూడా చాలా బాగా ఉన్నాను బాగా నవ్విచ్చావు బాగా ఎంటైన్ చేసావు నేను విన్నదని చెప్పారు థ్యాంక్ యూ సో మచ్ ఇలా ప్రతి సంవత్సరం ఇప్పటి వరకు నన్ను గెలిపిస్తూ ఉన్నాను నేను గెలుస్తూ ఉన్నాను ఇంకా నేను నవ్విస్తాను అండ్ బిగ్ బాస్ అనేది నాకు సెకండ్ టైం ఆపర్చునిటీ వచ్చింది సీజన్ ఫోర్ లో పదమూడు వారాల నుండి టాప్ సెవెన్ నిలిచాను ఇప్పుడు సీజన్ ఎయిట్ లో మరొకసారి మీ అందరూ నవ్వించే అవకాశం కనిపించింది స్టార్మా అండ్ బిగ్ బాస్ బిగ్ రుణపడి ఉంటాను థ్యాంక్ యూ సో మచ్ మనం ఒక ఇందాక మన జర్నీ చెప్పాడు బిగ్ బాస్ అవసరం నా తల్లిదండ్రులను పెంచి పోషించి ఒక స్థాయిలో పెట్టి బిగ్ బాస్ అండ్ స్టార్మా మరొక స్థాయిలో పెట్టింది థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ ఎంటర్టైనర్ గా పరిచయం చేసింది సీజన్ ఫోర్ నుంచి సీజన్ ఫోర్ నుండి నేను ఎంటర్టైనర్ గా పరిచయం చేశాను ప్రపంచానికి మరొకసారి అనేవాడు కామెడీ కాదు ఏదైనా చేయగలడు ప్రతి పాస్ ఆడతాడు కామెడీ తప్ప ఏం చేయాలి అమ్మ వాళ్ళకి కామెడీ కాదు అన్ని చేశాము పూ చేశాము అది మీ అందరు ధైర్యం మీ ఇచ్చిన బ్లెస్సింగ్స్ వల్ల థ్యాంక్ యూ సో మచ్ అండ్ హౌస్ బో చాలా మంది కంటెస్టెంట్స్ ఏ రోహిణి అండ్ కూడా థ్యాంక్ యూ సో మచ్ రా పేజ అండ్ రోహిణి మీకు కూడా ఏం చెప్పాలి ప్రతిక్షణం అనుక్షణం చివరి శ్వాస వరకు నవ్విస్తూ ఉంటాను ఎంటర్టైన్ చేస్తూ ఉంటాను థ్యాంక్ యూ సో మచ్ మీరు అడిగారంటే ఆలోచన తీసుకుందాం పార్టీ తీసుకుందాం అందరి దగ్గర లేకుండా లోపల బయటకు వచ్చిన తీసుకుందాం పార్టీ ఏంది థియేటర్ లో విన్నర్ థిక్ గురించి కామన్ కంపోస్ట్ ఫస్ట్ మూడు వారం నాలుగు వారాలు నిఖిల్ నాకు ముందు ఫ్రెండ్ అక్కడికి వెళ్ళాక నేను చెప్పాను మూడు నాలుగు వారాలు చాలా బల్లిగా ఉన్నావు నేను నిఖిల్ని చూడట్లేదు వేరే నిఖిల్ని చూస్తాను చెప్పాను దాని తర్వాత కొంచెం ఎమోషన్స్ ఫీల్ అయింది ఎమోషన్స్ అన్ని పక్కన పెట్టి గేమ్ ఆడటం స్టార్ట్ చేశారు నైస్ పర్సన్ మంచి స్నేహితుడి మా ఫ్రెండ్ లీవింగ్ లేచే నబీల్ ఆ నేను బయట ఉన్నప్పుడు నబీల్ ఆర్డర్ చేశాను ఐదు వారాలు చూసి చాలా కత్తలా ఆడుతున్నాను అని చెప్పేసి నేను లోపలికి వెళ్ళే చెప్పాను స్ట్రీట్ మీద నాకు కపిలా ఆడుతున్నాడు నదులని చెప్పేసి లోపలికి వెళ్ళాను ఆయన మెంటాలిటీ నచ్చింది నబ్బలికి వయసు చిన్నవాడైనా సరే చాలా బాగా ఆడుతున్నాడు అంగి లోపలికి వెళ్ళి మబ్బులతో ఫ్రెండ్షిప్ కూడా సెట్ అయిపోయింది మన కరీంనగర్ మన కరీంనగర్ అక్కడ వరంగల్ కొంచెం సెట్ అయిపోయింది అట్లా అప్పటికి కూడా డిఫరెన్స్ ఏంటంటే అప్పుడు కొంచెం తెలుసు కొంచెం తెలియదు కొంచెం బిగ్ బాస్ సీజన్ ఫోర్ లో నేను కొందరు నేర్చుకున్నా లైఫ్ అంటే ఏంటనేది సీజన్ ఎయిట్ లో పూర్తిగా నేర్చుకున్నా ఉన్నా బిగ్ బాస్ అనేది చాలా నేర్పిస్తుంది మనకు ఒక మనిషి వాల్యూ గురించి కానీ ఫుడ్ వాల్యూ గురించి కానీ టైం గురించి కానీ ఒక రెస్పాన్సిబిలిటీస్ గురించి కానీ ఆ మనం ఒక పర్సనాలిటీ ఒక మనిషి క్యారెక్టర్ ఏంటనేది మనకు చూపిస్తుంది బిగ్ బాస్ కాల్ చేయించుకున్నాను బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లో థ్యాంక్ యూ హండ్రెడ్ పర్సెంట్ మనకు తెలుసు మన ఫిఫ్టీన్త్ వీక్ ఫస్ట్ డేనే అర్థం అయితే మనం కత్తు రాదు బీట్ కేసు వస్తే పట్టుకుని లటక్న పట్టుకుని వెళ్ళిపోయాను ఫిక్స్ అయితే నేను కమిడి కత్తు రాదా అని ఈ క్వశ్చన్ చాలా పెద్ద వైర్లో అయింది ఎందుకంటే మా తేజగాడు రోహిణి ఒకరోజు హౌస్ డిస్కస్ చేశారు కమీడియన్స్ కప్పు రాదు కమిడియన్స్ ని అక్కడ వరకు చూస్తారు అక్కడ తీసుకెళ్ళదు అని చెప్పారు ఈ ప్రశ్న అనేది నాకు సీజన్ ఫోర్ నేను తప్పింది బయటకు వచ్చినప్పుడు అనిపించింది అంటే బేసిక్ గా ఒక సినిమాకి వెళ్తే మనం సినిమాలో ఎంటర్టైన్మెంట్ నవ్వుకున్నామా ఎంజాయ్ అనుకుంటాం సినిమా అంత సీరియస్గా ఉంటే అదొక సీరియల్ లా ఉంటది కంపల్సరీ ఈ జనరేషన్ లో ప్రతి ఒక్కరు ఎంటర్టైన్మెంట్ కోరుకుంటున్నారు చాలా మంది స్ట్రెస్ లో ఉంటారు ఆఫీస్ లు గాని ఇలా వేరే వేరే వర్క్స్ లో ఉంటారు ఇంటికి వెళ్ళి చూస్తే సర్వే నవ్వుకుందామా అనుకుంటారు అలాంటి నవ్విచ్చే మాకు నవ్వుస్తున్నాము టాస్క్ వాడుతున్నాము నేను ఒక మనిషిగా ఉంటున్న లోపల మా క్యారెక్టర్ అయితే చూపిస్తున్నాము మా పర్సనాలిటీ అయితే చూపిస్తున్నాము అన్ని చేస్తున్నాము అంటే అన్ని కామెడీ టాస్క్ ఎమోషన్స్ అండ్ ఫైట్ అన్ని చేస్తున్నాము ఇన్ని చేస్తున్నాను మనకి వెళ్ళి కప్పురాలు చెప్పి నాకు సీజన్ ఫోర్ లోపల నాకు ఆలోచన వచ్చింది కానీ ఎక్కడ బయట పెట్టుకోలేకపోయాను చూద్దాం ఇంకా బిగ్ బాస్ చాలా సీరియన్స్ ఉన్నాయి కదా చాలా మంది కమియం ఎవరొకరు మనం వెయిట్ చేశాను వాళ్ళకు క్వశ్చన్ బ్రీట్ చేసిన తర్వాత నేను టాప్ ఫైవ్ కింద నమ్మకం వచ్చింది నాకు టాప్ ఫైవ్ వరకు వచ్చాను కదా గెలిస్తే ఒక హోప్ వచ్చింది దాని తర్వాత చూసిన తర్వాత మనకేమో ఇలా సైలెంట్గా ఉండడం డైలాగ్ చెప్పడం తెలియదు మనకు ఎక్కడ ఏమని తీసు నవ్వు తీస్తాం నవ్వుతాం ఎవరేస్తా మాట్లాడేస్తాం అలా మ్యాండ్గా ఉంటే మన పర్సనాలిటీ కాదు కొంచెం ఫన్నీ ఫనీ ఉండే క్యారెక్టర్ మనకు బట్ ఒక విషయం ఏంటంటే నేను నాకు నేనుగా ఆడి నా ఆట నేను ఆడుకొని టాప్ ఫైవ్ వరకు వచ్చాను నామినేషన్స్ లో ఉండకపోవడం నాకు తప్ప వాళ్ళు నామినేట్ చేయకపోవడం తప్ప అని నాకు తెలియదు బట్ నాకు నేనుగా ఆడుకొని టాప్ ఫైవ్ వరకు వెళ్ళాను ఫస్ట్ ఫైనస్ అయ్యాను ఒక నమ్మకం వచ్చింది గెలుస్తానని బట్ ఇంకా ఫిఫ్టీన్త్ వచ్చిన తర్వాత నమ్మకం కూడా పోయింది బట్ జీవితంలో కోరుకుండిపోయింది బిగ్ బాస్ లో ఒక కమిడియన్ గెలవాలి అనే ఒక ఎంటర్టైన్మెంట్ గెలవా కోరుకుంది గెలిస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతా నేనే కాదు ఇలా ఎంటర్టైన్ చేసే కమిడియన్ చాలా మంది ఫీల్ అవుతారు ఎక్కడెక్కడ వచ్చాను మనం నవకూ వచ్చానుకుంటాం టాప్ టూ అసలు చాలా సంతోషం ఎందుకంటే ఒక వైల్డ్ కార్డుగా మనం వెళ్ళినా అంటే మన నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నాను దాని తప్పేట్టు గౌతమ్ యాక్చువల్లీ నేను అనుకున్నాను గౌతమ్ గెలుస్తున్నా చెప్పేసి చాలా వచ్చింది స్టేట్మెంట్ చెప్పాను గౌతమ్ గెలుస్తుందని బట్ నా దృష్టిలో గౌతమ్ని గెలిచినట్టే ఎందుకంటే ఒక వైల్డ్ కార్డుగా సిక్స్ సెకండ్ పొజిషన్ అంటే ఆల్మోస్ట్ ఇది విన్నర్ నా దృష్టిలో నేను అది చెప్పలేదు అన్న నాకు యాక్చువల్ అదే అండి సిల్వర్ సిట్ ఎంత చెప్పలేదు గోల్డెన్ సిట్క్యూస్ ఎంత చెప్పలేదు చెప్తే బాగుంటుంది అనిపించింది లోపల చెప్తే ఆ ఇకల్లో ఎవరో ఒకరు డబ్బు కూడా ఒక ఆబ్వియస్లీ చెప్తే సివి చెప్తే బాగుంటుంది నేను మాకు సార్ అడిగాను బట్ చెప్పలేదు నాకు చెప్పినా చెప్పకపోయినా సూర్తి తీసుకొచ్చేదాన్ని నాకు ఇస్తా బట్ ఇవ్వలేదు అంటే తెలుగు కావడానికి పక్కన పెడితే బేసిక్ గా మనందరం ఒకటే వాళ్ళు ఇక్కడ వచ్చి చాలా సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నారు సీరియల్స్ లో కానీ సినిమా వర్క్ చేస్తున్నారు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన తెలుగు ఆడియన్స్ వాళ్ళు వీళ్ళు చూడరు ప్రతి ఒక్కరిని ఎంటరేజ్ చేస్తారు ప్రతి సినిమాని చూస్తారు ప్రతి సినిమా యాక్టర్ ఎంటరేజ్ చేస్తారు భాష చూడరు ఫస్ట్ ఆఫ్ ఆల్ పర్సన్ చూస్తారు అతని బిహేవియర్ చూస్తారు క్యారెక్టర్ చూస్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తెలుగు వాళ్ళకి ఏదంటే చేస్తున్నారు కరెక్ట్ నాకు కన్నడ తెలుగు అలాంటి మన అందరూ ఒకటి చివరిగా మన ఇండియన్స్ మన భారతీయులు నాకు తెలియదు తెలియదన్నా అంటే అది రూమర్ కదమ్మా దాన్ని రూమర్ గా రూమర్ క్యూటీస్ అది రూమర్ అనుకున్నాను నాకు తెలియదు యాక్చువల్లీ నాకు దానికి సమాధానం ఇస్తే చెప్పాను హండ్రెడ్ పర్సెంట్ దాని గురించి మాకు తెలియదు అన్న చాలా హ్యాపీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోటో దగ్గర మీరు ఎంకా హ్యాపీ ఫీల్ అయిపోయింది అదే బేసిక్ గా నా వైఫ్ కి నా హీరో చాలా ఇష్టం బట్ నేను సినిమా పిచ్చితో సినిమా ప్రేమతో పెంచుకున్నది ఒక సినిమా కంటిన్యూటీ కూడా బట్ ఒకసారి ఆటలో దిగిన తర్వాత ఆట కోసం ఏమైనా చేయాలని చెప్పేసి కట్ చేశాను కొంచెం ఆ హెయిర్ కట్ చేసినప్పుడు చాలా హేడ్చారండి ఇంట్లో బట్ ఇట్స్ ఏ కదా మళ్ళీ ఇక నేను చాలాసార్లు చెప్పాను నాకు ఒకటి గేమ్ వరకే ఆట వరకే మన ఒక షోకి వచ్చాము ఆట వరకే నాకు ఇలాంటి ఎలాంటి ఉండో ఫీలింగ్స్ అని చెప్పాను ఆర్గ్యుమెంట్ జరుగుతుంటాయి మన విషయం నాకు జరిగింది ఎక్కువ బిస్ ఎస్పెక్ట్ ఒత్తున కూడా ఎవరే ఎవరు అనిపించడం వాళ్ళనిపించడం ఒక మనిషికి మనం చెప్తాం ఒకసారి రెండు సార్లు చెప్పినా కూడా మళ్ళీ అదే చేస్తున్నాయంటే అది తెలియకన్నా తెలిస్తే నాకు తెలియదు బట్ అది గేమ్ వరకు ఉంది బట్ నాకు మాత్రం కొద్ది ఒక మంచి ఫ్రెండ్ అనే ఇప్పటికి కలిస్తా హాయ్ చెప్తాను వెళ్ళేటప్పుడు బాయ్ చెప్తాను వాటర్ కాదు అనుకోండి ప్లీజ్ అన్న వాటర్ ఎందుకంటే మనకి హీటర్స్ ఉండరు అందరు ప్రేమించాలి అని నా అభిప్రాయం ఉంటారా మనకి హీటర్స్ ఉంటారా మనకి నాకు యాక్చువల్లీ సినిమాలో యాక్ట్ చేయాలని ఇండస్ట్రీ ఇండస్ట్రీకి వచ్చాను బట్ మనకు టీవీలో అవకాశం వచ్చింది ఆదరిస్తున్నారు డెఫినెట్ గా మంచి మంచి అవకాశాలు ఏంటి డెఫినెట్ చేస్తాను మన స్టేజ్ మీద కోన వెంకట గారు వచ్చారు ఇప్పుడు నెక్స్ట్ డిసెంబర్ లో స్టార్ట్ అవుతుంది శ్రీ విష్ణు గారు క్యాప్ ఇచ్చారు అండ్ ఈ రోజు మార్నింగ్ కేరళ నుంచి మలయాళం డైరెక్టర్ కాల్ చేశారు బిగ్ బాస్ మలయాళం స్లాంగ్ చేశారంట అది బాగా నచ్చి చిన్న సన్నీ క్యాప్ రాసుకున్నారంట వస్తుంది అవకాశాలు ఇప్పుడిప్పుడే ఇప్పుడే కానీ సినిమా రావాలంటే చేయడం ఉంది వెయిటింగ్ ఎలా అనిపిస్తుంది తీసుకొస్తే అదొక హఠాత్ పరిణామం ఎవరు యూహించండి బట్ నేను యూహించు వచ్చేస్తాను చెప్పేసి అంతే అంటే సినిమాటికలి లెవెల్లో మనకి ఇంగ్లీష్ ఇచ్చాం టార్గెట్ టార్గెట్ వన్ టార్గెట్ థైవ్ టార్గెట్ ఇందుకు ఇంత ఆగమవుతో ఏట్ అని చెప్పేసి నాకు మనిషిలో అర్థమైపోయింది చివరి గుడి మనకే వస్తే అయిపోయింది బట్ అంత గొప్ప హీరో సార్ హీరో మన కోసం వచ్చాయని మనం తీసుకెళ్ళడానికి చెప్పేసి చాలా హ్యాపీకి వెళ్ళాను అంటే చాలా నవ్వు నవ్వుతూనే వచ్చాను లోపలికి నవ్వుతూనే వెళ్ళాను నవ్విస్తూనే వెళ్ళాను చాలా హ్యాపీగా ఉంది అమ్మా ఆయన వచ్చి తీసుకెళ్ళడం చాలా హ్యాపీ ఉంది ఆ అభిమానం చూపించే ప్రేమంతైజ్ ఏం వస్తే అది చెప్పాను నేను హౌస్ వైఫ్ చెప్పాను మా మీ మొత్తం ఐదురు నేను మా రెండో అమ్మ కొంచెం ముగ్గురు ఆడపిల్లలు కొంచెం ఫినాన్షియల్ స్టాటస్ బాగాలేదు దాంట్లో పెద్దఅమ్మాయి పెద్ద అమ్మాయికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను అమౌంట్ వస్తే బట్ రాలేదు బట్ అయినా నేను కష్టపడి ఎంతో కొంచెం సంపాదించిన మళ్ళీ తన అమ్మ వాళ్ళ పాప కోసం పెళ్లి కోసం కూడ పెడతాం అంతే కదా అనుభవం సేమ్ ఉంటది ఉండదు బేసిక్ గా మా ఫ్యామిలీ పేస్ వాయిస్ అందరికి బేసిక్ అందరి వాయిస్ ఎలా ఉంటది మా పెద్ద వాయిస్ నా వాయిస్ సేమ్ అనమాట అండ్ మా డాడీ వాయిస్ నా వాయిస్ సేమ్ ఉంటుంది మీకు ఆవిడ బాగుంటుంది అని చెప్పాను చేరిక లేని నాకు రోహిణి శివంగి మై ఫ్రెండ్ లివింగ్ లెజెండ్ రోహిణి వచ్చిందా రోహిణి నా ఫేవరెట్ కంటెస్టెంట్ చాలా అద్భుతంగా ఆడింది మీరు ఫోర్టీన్ వీక్స్ ఒక టాస్క్ లో తనకు చాలా అవసరం అని చెప్పేసి ఆ గేమ్ కూడా ఫ్లాగ్ ఇవ్వడం జరిగింది చాలా బాగా ఆడింది తను కూడా ఇంకా బాగుంది అనిపించింది సినిమాలో బట్ తనే నేను రెండు ఇద్దరం వేరు వేరు కాదు ఇద్దరం ఒకటి నేనే కానీ ఎవరైనా సరే ఆ ప్లేస్ లో ఒక కామెడీ ఎవరన్నా కూడా ఆ తను నేనెన్నా హ్యాపీ ఫీల్ బట్ మీరె రోహిణి గారు కాకుండా ఫేవరెట్ కంటెస్టెంట్ అంటే బిగ్ బాస్ అందరు బాగా ఆడారు టాస్క్ పరంగా చాలా బాగా ఆడుతుంది టాస్క్ ఒక ఫైటర్ లా అనిపిస్తుంది టాస్క్ పరంగా చాలా బాగా ఆడుతుంది ఆ పరంగా అయితే నాకు ప్రేరణ फास्ट लवर्स